ఒక్క కాల్తో జీవితమే నాశనం. ఇదే call merging scam. ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు, కానీ ఆ కాల్లో ఉన్నది మోసగాడు. ఒకే ఫోన్ కాల్తో నీ బ్యాంక్లో డబ్బు మొత్తం ఉడాయించేస్తారు. నిజమని నమ్మి ఎంతో మంది లక్షలు పోగొట్టుకుంటున్న బాధితులు. అందరికి నమస్కారం, welcome to Yodhavibe09. అసలు ఈ call merging scam ఎలా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కొత్త రకం scams గురించి National Payments Corporation of India develop చేసినటువంటి యూపీఐ వినియోగదారులను హెచ్చరిస్తుంది. స్కామర్లు యూపీఐ ఓటీపీల కోసం మిమ్మల్ని మోసగించేందుకు కాల్ మెర్జింగ్ని ఉపయోగిస్తున్నారు. మీకు తెలియకుండానే మీ బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బుల్ని కొట్టేస్తారు.
యూపీఐ సెక్యూరిటీ ఏం హెచ్చరికలు జారీ చేసింది? ఈ వీడియో పూర్తిగా చూసి మీ డబ్బుని ఎలా కాపాడుకోవాలో తెలుసుకోండి.
ఒక గుర్తు తెలియని వ్యక్తి మీ ఫోన్ నంబర్ను మీ ఫ్రెండ్ నుంచి తీసుకొని కాల్ చేసినట్టుగా చెప్తాడు. ఆ తర్వాత స్కామరు ఆ ఫ్రెండే వేరే నంబర్ నుంచి కాల్ చేస్తున్నాడని, ఆ కాల్ని కాన్ఫరెన్స్ చేయమని అడుగుతాడు. కాల్ మెర్జ్ అంటే కాల్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత యూపీఐ యూజ్ చేస్తున్న తనకి తెలియకుండానే తన బ్యాంక్ లింక్ ఉన్న అకౌంట్ ఓటీపీ వెరిఫికేషన్ కాల్తో కనెక్ట్ అవుతారు. స్కామర్ అదే సమయంలో మీ ఓటీపీని స్కాన్ చేస్తారు. ఓటీపీ పొందిన వెంటనే మోసగాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి మొత్తం డబ్బుని తస్కరిస్తారు.
ఇలాంటి scams నుంచి బయటపడడానికి యూపీఐ సెక్యూరిటీ కొన్ని జాగ్రత్తలు తెలిపింది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గుర్తు తెలియని వ్యక్తుల నంబర్ల నుంచి కాల్స్ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కాల్ కాన్ఫరెన్స్ చేయకూడదు. కాల్ అథెంటికేషన్ ధృవీకరించండి అని ఎవరైనా మీ బ్యాంక్ నుంచి కానీ తెలిసిన కాంటాక్ట్స్ నుంచి వచ్చినట్లు చెబితే ముందుగా వారిని ఎవరు ఏంటి అని వెరిఫై చేసుకోండి. మీరు చేయనటువంటి లావాదేవీలకి ఓటీపీ అందితే వెంటనే మీ బ్యాంకుకు ఫిర్యాదు చేయండి.
అతి ముఖ్యమైనది, ఎవరైనా ఓటీపీలు కానీ ఇతర వివరాలు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు.
ఒకవేళ మీరు ఇటువంటి సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే National Cyber Crime Help Line number 1930కు call చేసి రిపోర్ట్ చేయవచ్చు.
గత సంవత్సరం 2024 రిపోర్ట్ ప్రకారం భారత్ సైబర్ క్రైమ్లో ఇంచుమించు 20 లక్షల కంప్లైంట్స్ రిజిస్టర్ అయినట్టు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ తెలిపింది. రీసెంట్ గా బెంగళూరులో జరిగిన ఒక సంఘటన, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంప్లాయీ ఒక కొరియర్ scams కి గురై దగ్గర దగ్గర 1,20,00,000 పోగొట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు వహిస్తూ యూపీఐ సెక్యూరిటీ ఇచ్చినటువంటి సూచనలు వహిస్తూ ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే కామెంట్ బాక్స్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.